ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? జనవరి 26వ తేదీన వసంత పంచమి. మరి వసంత పంచమి అనగానే చాలామంది సరస్వతి పూజ కూడా అనుకుంటారు. నిజంగా సరస్వతి పూజ మరి ఆ విద్యాదేవత యొక్క వసంత పంచమి. ఆ రోజు మీరు ఈ వస్తువులు కానీ కొని ఇంటికి కానీ తెచ్చుకుంటే మీకు మహా అదృష్ట యోగం. మరి ఆ వస్తువులు ఏంటో మన వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక హిందూ క్యాలెండర్ ప్రకారం బసంత పంచమిని మాఘమాసంలోని శుక్లపక్షంలోని 5వ రోజున జరుపుకుంటారు. ఈ రోజున విద్యాదేవత అయిన సరస్వతిని పూజిస్తారు. మత గ్రంథాల ప్రకారం సరస్వతి తల్లి ఈ రోజున జన్మించింది కాబట్టి ఈ రోజు ఆమెకు అంకితం చేయబడింది. ఇది కాకుండా భారతదేశంలో వసంతకాలం కూడా ఈ రోజు నుండి ప్రారంభమవుతుంది. అందుకే వసంత పంచమి అని అంటారు. ఈ సంవత్సరం వసంత పంచమిని 26 జనవరి 2023 గురువారం జరుపుకుంటారు. బసంత పంచమి పండుగ రోజున కొన్ని ప్రత్యేకమైన వస్తువులను కొనుగోలు చేయడం చాలా శుభప్రదంగా ఉంటుంది. దీంతో పాటు ఇది వివాహానికి కూడా అనుకూలమైన సమయం. వసంత పంచమి నాడు వీటిని కొనుక్కోండి. ముఖ్యంగా పుస్తకం. వసంత పంచమికి సంబంధించిన మంచి పుస్తకాన్ని ఇంటికి తీసుకురండి. తల్లి సరస్వతి విద్య మరియు జ్ఞానానికి దేవత. ఆమె పుట్టినరోజున ఒక పుస్తకం లేదా పుస్తకాన్ని తీసుకురావడం ఒక శుభప్రదంగా చెప్పవచ్చు. వివాహానికి సంబంధించిన వస్తువులు. హిందూ గ్రంథాల ప్రకారం శివుడు మరియు పార్వతి తిలకోత్సవం వసంత పంచమి రోజున జరిగింది. అందుకే ఈరోజు వివాహానికి అనుకూలమైన సమయం. అంటే ఈ రోజున వివాహ సమయం తీసుకున్న తర్వాత ఆ రోజంతా వివాహం చేసుకోవచ్చు. అంటే ప్రేమ వివాహం చేసుకున్న వారు లేదా ఏ కారణం చేతనైనా వివాహ ముహూర్తం కుదరని యువతి యువకులు ఈ రోజున వివాహం చేసుకోవచ్చు. ఇది కాకుండా ఈ రోజున వివాహానికి సంబంధించిన వివాహ దుస్తులు, నగలు, హనీమూన్ వస్తువులు లేదా ఇతర వస్తువులను మార్పిడి చేసుకోవడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. వసంత పంచమి రోజున వీటిని కొనుగోలు చేయడం వల్ల అదృష్టం పెరుగుతుందని చాలామంది నమ్ముతారు. కాబట్టి తప్పకుండా ప్రయత్నించాలి. అలాగే పసుపు మాల, పసుపు పూలమాల. సరస్వతి తల్లికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం. ఈ రోజున పసుపు బట్టలు ధరించడం చాలా శుభప్రదంగా భావిస్తారు. వసంత పంచమి రోజున పార్వతి తల్లికి పసుపు రంగు పూల మాల సమర్పించండి. ఇంటి ప్రధాన తలుపును పసుపు రంగు పూలతో అలంకరించండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఆనందం, శ్రేయస్సు లభిస్తాయి. ఇక నెమలి ఈక. నెమలి ఈక సరస్వతి తల్లికి చాలా ప్రీతికరమైనది. నెమలి ఈక ఉన్న ఇంట్లో ఆ ఇంటి పిల్లలు చదువులో బాగా రాణిస్తారు. వసంత పంచమి రోజున మీ ఇంటికి నెమలి ఈకను తెచ్చి ఇంటి ప్రధాన ద్వారం వద్ద లేదా డ్రాయింగ్ రూములో పెట్టుకోండి. ఇక సంగీత వాయిద్యాలు. మాతా సరస్వతి కళ మరియు సంగీతానికి కూడా దేవత. వసంత పంచమి రోజున మీరు చిన్న సంగీత వాయిద్యాన్ని కూడా కొనుగోలు చేయవచ్చు. మరోవైపు కళ మరియు సంగీతంలో విద్యను అభ్యసించే వ్యక్తులు సంగీత వాయిద్యాలను కొనుగోలు చేయడానికి ఈ రోజు కోసం చాలా మంది వేచి ఉంటారు.
ఇక తల్లి సరస్వతి యొక్క చిత్రం లేదా విగ్రహం. వసంత పంచమి రోజున ఇంట్లో తల్లి సరస్వతి యొక్క చిత్రం లేదా విగ్రహాన్ని తెచ్చి ఈశాన్య మూలలో ప్రతిష్ఠండి. ఇది పిల్లల చదువుపై సానుకూల ప్రభావం చూపుతుంది. ఇక వాహనం. కొత్త ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేయడానికి వసంత పంచమి రోజు కూడా చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున తీసుకున్న విషయాలు, నిర్ణయాలు చాలా కాలం పాటు ఉంటాయి. అలాగే సంతోషాన్ని, శ్రేయస్సును ఇస్తాయి. కాబట్టి మీరు వసంత పంచమి రోజున ఈ వస్తువులు కొని తెచ్చుకుంటే అదృష్టయోగం, అది కూడా మహా అదృష్టయోగం. తప్పకుండా ప్రయత్నించండి జనవరి 26వ తేదీన. Thank you for watching.